కొండా దంపతుల వీరాభిమాని కోడం శివకృష్ణ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి జ- జన్మదిన వేడుకలు. ఎక్స్ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు బర్త్డే సందర్భంగా కొండా దంపతుల వీరాభిమాని కోడం శివకృష్ణ ఆధ్వర్యంలో ముప్పై మూడవ డివిజన్లో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కోడం శివకృష్ణ కలిసి కేక్ కట్ చేసి దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మిట్టా నిశాంత్, బైరి ప్రతాప్, చందు, సందీప్, బొమ్మగాని శ్రీనివాస్, శేఖర్, బన్నీ, శివ, రేవంత్ తదితరులు పాల్గొన్నారు. వరంగల్ ముప్పై మూడవ డివిజన్లోని పేద ప్రజలను ఉద్దేశించి త్వరలో వాటర్ ప్లాంట్ను తన సొంత డబ్బుతో ఏర్పాటు చేసి పేదల కోసమే ఫ్రీ సర్వీస్ చేస్తానని కోడం కృష్ణ అన్నారు. కొండా మురళి బర్త్డే సందర్భంగా ఈ హామీ ఇవ్వటం జరుగుతుందని ఆయన తెలిపారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదలకు కొండంత అండ అయినటువంటి ఎక్స్ఎమ్మెల్సీ గారు కొండా మురళీధరరావు గారికి ముప్పై మూడో డివిజన్ తరపున, నా తరపున, వరంగల్ తూర్పు ప్రజల తరపున, రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు నిండు నూరేళ్లు కూడా అష్ట ఐశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ పేద ప్రజలకు అండగా నిత్యం అందుబాటులో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరి ఈరోజు పేద ప్రజల మనిషి అంటే వరంగల్ ఉమ్మడి జిల్లాల ఆరాధ్య దైవం అంటే కొండా దంపతులు, కొండా మురళీధర్రావు గారు. వారు బాగుంటే పేద ప్రజలు బాగుంటారనేది ప్రతి ఒక్కరికి మీ మీ అందరికీ కూడా తెలిసిన విషయం అది. ఈరోజు సార్ బర్త్డే కాబట్టిగా ఇక్కడ కేకు కట్ చేసి ముప్పై మూడో డివిజన్ లోపల పేద ప్రజలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మరొక విషయం మీకు తెలియజేస్తున్నాను. ఈ ముప్పై మూడో డివిజన్ లోపల నిరుపేదలు చాలామంది పేద ప్రజలు ఉన్నారు. వారు కనీసము మినరల్ వాటర్ కొనుక్కునే పరిస్థితిలో కూడా లేరు. అలాంటి ఏ కాలనీలు అయితే ఉందో ముప్పై మూడో డివిజన్లో మేము గమనించి అక్కడ ఆ పేద ప్రజలకు కావలసిన వాటర్ ప్లాంట్ను నా సొంత డబ్బుతో వాటర్ ప్లాంట్ను నిర్మించి విత్ ఇన్ త్రీ మంత్స్ లోపల వాళ్ళకు నేను వాటర్ ఫెసిలిటీని అందిస్తానని కొండా కొండా దంపతుల యొక్క ఈరోజు సార్ బర్త్డే సందర్భంగా ఈ నిర్ణయం తీసుకొని మీకు చెప్పడం జరుగుతుంది.